నేషనల్ హాకీ ఆటగాడు ధ్యాన్ చంద్ పుట్టినరోజును పురస్కరించుకుని గోల్డెన్ ఓక్ స్కూల్ కొత్తవాడ వరంగల్ బ్రాంచ్లో నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా కరస్పాండెంట్ షణ్ముఖ్ చారి మరియు ప్రిన్సిపల్ నిఖిత ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. ఆటల పోటీలో ప్రతిభ కనపరిచిన పిల్లలకు బహుమతులు ఇవ్వడం జరిగింది. పాఠశాల కరస్పాండెంట్ షణ్ముఖాచారి మరియు పాఠశాల ప్రిన్సిపల్ తనిఖీలు సంయుక్తంగా మాట్లాడుతూ హాకీ ధ్యాన్ చంద్ పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం ఆగస్టు 29న జాతీయ క్రీడా దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగిందని తెలుపుతూ ఆటలు ఆరోగ్యంతో పాటుగా శారీరక మానసిక నివాసానికి తోడ్పడతాయని పేర్కొంటూ ఆటలతో గెలుపోటములు సహజమని, వాటిని తట్టుకుని విజయం వైపు పరుగులు తీయడానికి ఎంతో ఉపయోగపడతాయని, ఏదైనా సాధించాలనే తపన, మానసిక ధైర్యం అలవడతాయని అన్నారు. కార్యక్రమంలో స్పందన, ఉజ్మా, రమ్య, ఫర్హిన్, జయంతి, పీటీ టీచర్ శృతి మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.